అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనైశ్వరుడు మీకు ద్వితీయ స్థానంలో వక్రించినాడు. అలా వక్రించడం అనేది చాలా మంచి ఫలితమా అంటే కాదనే చెప్పాలి. అది పెద్ద మంచి ఫలితం అయితే కాదు. ఇది ఎలా వర్క్ అవుతుందంటే, మీకు ప్రస్తుతం అన్ని గ్రహాలు మంచి స్థానంలో ఉన్నాయి. ఏది కూడా మీకు పెద్దగా చెడు ప్రభావం ఇచ్చే స్థానాల్లో అయితే లేదు. కుజుడు చతుర స్థానంలో ఉండటం కారణంగా మీకు మంచి సహాయాలు అందుతాయి. అలానే మీకు గురుగ్రహము యొక్క అనుగ్రహము బాగుంది కాబట్టి మీకు మంచి గైడెన్స్ అనేది ఉంటుంది. అలానే బుధుడు మీకు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ యొక్క ఇంటెలిజెన్స్ అనేది చాలా బాగుంటుంది. అయినప్పటికీ మీకు మీరుగానే ఇప్పుడు చెప్పిన ఈ ఫలితాలన్నిటినీ పాడు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీ యొక్క ఓవర్ థింకింగ్, ఎక్కువగా థింక్ చేయటం వల్ల మీకు వచ్చే అవకాశాలు, మీకు వచ్చే అదృష్టాన్ని మీరే పోగొట్టుకుంటారు. అదే శనీశ్వరుడు మీకు ఇచ్చే ఫలితం. సో మీరు ఏం చేయాలంటే మానసికంగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయాలి. మనసుని ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేస్తూ మెడిటేషన్ చేయడం లాంటివి, అలానే ప్రాణాయామం లాంటివి చేయటం వల్ల మీకు మనసు కేంద్రీకృతం అవుతుంది. ఎక్కువగా మీరు ఆలోచన చేయకండి. ఆలోచన చేయటం వల్ల మీకు స్ట్రెస్, ఆందోళన అనేది ఎక్కువగా పెరుగుతుంది. మీరు మనస్సుని ప్రశాంతంగా ఉంచండి. మీకు మిగతా గ్రహాలన్నీ కూడా సహకరించే స్థానంలో ఉంది కాబట్టి మీరు వాటిని పాడు చేసుకోకుండా ఉండండి చాలు. దాంతోపాటు మీరు శనీశ్వర ఆరాధన చేయండి. మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలే ఉంటుంది. శనివారం రోజు శనీశ్వరుడికి దీపం వెలిగించి ప్రార్థించండి. మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.